శ్రీవేంకటాద్రీనిలయః కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులందరికీ ఈరోజు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. జూన్ నెల 7వ తేదీ 2024 శుక్రవారం. ఈరోజు జ్యేష్ఠమాసం ప్రారంభం. గురు మూడములలో ఈరోజు చివరి రోజు. ఈరోజు శుక్ల పాడ్యమి నక్షత్రం మృగశిర ఉన్నది. ఈరోజు శుక్రవారము మూడాలలో చివరి రోజు. ప్రధానంగా ఈరోజు మనం చర్చించుకోవాల్సినటువంటి విషయాలలో ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలనుకుంటారో, మంచి స్థిరమైనటువంటి ఇల్లు, ఒక పర్మనెంట్ జాబ్, ఆరోగ్యమైనటువంటి శరీరం, ఇవన్నీ లభించాలి అంటే ఈ రోజున శ్రీ సూక్త పారాయణాన్ని తప్పకుండా ఎవరైతే ఆచరిస్తారో, పఠిస్తారో, శ్రీ సూక్త పారాయణం గావిస్తారో వారికి సిరి సంపదలు, భోగభాగ్యాలు కలుగుతాయి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణారజతశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మ ఆవహ జాతవేదో లక్ష్మీమనవగామినీం. ఈ శ్రీ సూక్త పారాయణం చేసినట్లయితే ఈరోజు తప్పకుండా లక్ష్మి వారింట్లో కొలువు తీరి ఉంటుంది. తర్వాత ఇంకా విద్యార్థులైనటువంటి వారు అనుకున్నటువంటి జాబు పొందాలన్నా, విద్యార్థులు అనుకున్నటువంటి ర్యాంక్ సాధించాలన్నా, విద్యార్థులైనటువంటి వారి యొక్క సంకల్పం నెరవేరాలన్నా ఈ రోజున తప్పకుండా కనకధారా స్తోత్రాన్ని ఏ విద్యార్థి అయితే పఠిస్తారో వారి యొక్క జీవితాశయం నెరవేరుతుంది. కనకధారా స్తోత్రం, కనక అంటే బంగారం, కనకధారా స్తోత్రం బంగారము వర్షంలాగా వర్షించింది. శంకరాచార్యుల వారు ఒక పేద బ్రాహ్మణురాలి ఇంటి ముందు నిలబడి ఈ స్తోత్రాన్ని పారాయణం చేశారు. వెంటనే లక్ష్మీదేవి కటాక్షించి ఆ ఇల్లంతా బంగారాన్ని వర్షింపచేసింది. అందుకే ఈ స్తోత్రానికి కనకధారా స్తోత్రం అని పేరు వచ్చింది. విద్యార్థులు ఎవరైనా కూడాను ఈ స్తోత్రాన్ని పఠించినట్లయితే ఒక విద్యార్థిగా ఉన్నటువంటి శంకరుడు ఒక పేద బ్రాహ్మణురాలు ఇంటి ముందు నిలబడి పాడినటువంటి ఈ స్తోత్రం అన్నమాట. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మంగళ దేవతాయా ముగ్ధా ముహుర్విదదది వదనే మురారే ప్రేమపాత్ర ప్రణీతాని గతాగతాని మాలాదృశో మధుకనీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సామే శ్రియం దిశతు సాగర సంభవాయ.
అంటూ స్వామివారు కీర్తించారు శంకరాచార్య స్వామివారు. వెంటనే ఆ మాట అనడంతోనే ఆ కనకధారా స్తోత్రం విన్నటువంటి లక్ష్మీదేవి బంగారు వర్షాన్ని బంగారు ఉసిరికాయలతో ఆ పేద బ్రాహ్మణురాలి యొక్క ఇంటినంతా పావనం చేసింది. మరి మీ ఇంటినంతా లక్ష్మి పావనం చేయాలన్నా, మీ జీవితం అంతా బంగారంతో పావనం కావాలన్నా, విద్యార్థులు జీవితం అంతా కూడా బంగారు బాట వేసుకోవాలన్నా ఈ కనకధార స్తోత్రాన్ని మర్చిపోకుండా ఈరోజు పారాయణం చేయండి, శుభం జరుగుతుంది. మరి ఇక ఈనాటి రాశి ఫలితాలను ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈరోజు అనుకున్న దాన్ని పట్టుదలతో సాధిస్తారు. విజయం మిమ్మల్ని ఈరోజు వరిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయంతో మీకు ఆనందం కలుగుతుంది. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన వృషభ రాశి వారు అనుకున్నటువంటి విధంగా రీచ్ అవుతారు. వ్యాపారంలో రెట్టింపు లాభాలను పొందుతారు. ఒక ఎయిమ్ అనుకోండి, అది సక్సెస్ అవుతారు ఈ వృషభ రాశి వారు. ధైర్యంగా ఉండాలి ఈ రాశి వారు. ఈ రాశి వారి నేరో థింకింగ్, నెగిటివ్ థింకింగ్ అనేది ఉండకూడదు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి కష్టం వచ్చింది అంటే ఆ రాశి వాళ్ళ వల్ల వారు చేసుకునేటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్లే వస్తుంది. కాబట్టి మీ మిథున రాశి వారికి బుద్ధి బలంతో అన్నింట ఆలోచనలు మంచి పాజిటివ్గా థింక్ చేయండి, విజయం వరిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు వ్యాపారులకు మరిన్ని లాభాలుంటాయి. విద్యార్థులు సదవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఒకంత లాభం, ఒకంత నష్టం అన్నట్లుగా ఉంటుంది. ధైర్యంతో ముందడుగు వేయండి. ఇష్ట దైవాన్ని స్మరించి పనులను ప్రారంభించండి. ఈ రాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు తన కోపమే తన శత్రువు. కాబట్టి కోపాన్ని అధిగమించండి. కోపంలో నుండి మీరు బయటపడి శాంతంగా ఉండండి. అన్ని పనులు సామరస్యంగా పూర్తవుతాయి ఈరోజు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈరోజు వ్యాపారులకు, ఉద్యోగులకు మంచి లాభాలుంటాయి. ఉద్యోగులు పై అధికారుల నుంచి ప్రశంసను కూడా ఈరోజు అందిపుచ్చుకుంటారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఒక టార్గెట్ పెట్టుకుంటారు. ఆ టార్గెట్ని ఈరోజు రీచ్ అవుతారు. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. తదుపరి ధనురాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఈరోజు నిండైనటువంటి ఆభరణాలు ధరించాలనే కోరికలతో మంచి షాపింగ్ చేయడానికి అనుకూలంగా ఉంది ఈరోజు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు కోరినటువంటి విధంగా మంచి విందు భోజనాన్ని చూస్తారు. అతిథులతో ఇల్లంతా సందడిగా ఉంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారు భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. భార్యాభర్తలు సూటిపోటి మాటలతో ఒకరినొకరు విమర్శించుకోకుండా కలిసి ఉండాలనే భావనతో ఉంటారు ఈరోజు.
తదుపరి మీనరాశి. మీనరాశి వారి యొక్క వ్యాపారులకు రెట్టింపు లాభాలుంటాయి. విద్యార్థులు మంచి అవకాశంతో విద్య సక్సెస్ఫుల్గా మీరు అనుకున్నటువంటి ర్యాంకులు విద్యలో ముందుంటారు. స్త్రీలు అనుకున్నటువంటి విధంగా అనుకున్నటువంటి భోజనాన్ని రుచి చూస్తారు. ఈరోజు అనుకూలంగా ఉంది మీనరాశి వారికి, విజయం వరిస్తుంది. శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.